మీడియాలో వైరల్ గా మారింది. ఇప్పటి వరకు 41 అసెంబ్లీ, 6 పార్లమెంట్ స్థానాల్లో janasena అభ్యర్థుల లిస్ట్ వైరల్ అవుతోంది. ఆయా స్థానాల ఏ అభ్యర్థులు ఎక్కడ బరిలో దిగుతారు, ఆ పూర్తి వివరాలను మా ఎడిటర్ వర్మను అడిగి తెలుసుకుందాం.
ఏదైతే ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న ఎన్నికల ప్రక్రియలో భాగంగా అధికార ప్రతిపక్షాల మధ్య ఒక యుద్ధ వాతావరణం నెలకొంది. ఇందులో భాగంగా ముఖ్యంగా జనసేనకి ఈసారి ఎన్నికల్లో ఎవరు అభ్యర్థులు, ఏ ప్రాంతం నుంచి పోటీ చేస్తే janasena తన సత్తా చాటుకునే విధంగా ఉంటుంది అని చెప్పి వివిధ రకాల సూచనలు, సలహాలు చాలామంది కాపు పెద్దలు ఇవ్వడం జరుగుతుంది. అందులో భాగంగా ఒక లిస్టు ఇప్పుడు లేటెస్ట్గా వైరల్ అవుతున్న నేపథ్యం. అందులో 41 అసెంబ్లీ స్థానాలకు janasena అభ్యర్థులు ఎవరైతే ఖచ్చితంగా గెలిచి తీరుతారు అన్న లిస్ట్ ఒకటి సోషల్ మీడియాలో పెట్టడం జరిగింది. అంతేకాకుండా 6 పార్లమెంటు స్థానాల్లో ఆయా అభ్యర్థులు ఎవరు, శ్రీకాకుళం నుంచి చిత్తూరు వరకు పూర్తి స్థాయిలో గెలుపు గుర్రాలు ఎవరన్నదాన్ని ఈ లిస్టు స్పష్టం చేస్తుంది. ఇందులో భాగంగా మనం చూస్తే రాష్ట్ర జనాభాలో 25% బలమైన ఓట్ బ్యాంకు ఉన్న కాపు, తెలగ, బలిజ, తూర్పు కాపు కులస్తులు janasena పార్టీకి ఈసారి ఎన్నికల్లో అండగా ఉండబోతున్నారు. సో వాళ్ళు ఓట్ బ్యాంకుని పరిగణనలోకి తీసుకుని ఆయా గెలుపు ప్రాంతాల్లో ఎవరైతే సామాజిక వర్గానికి సంబంధించిన ఓట్ బ్యాంకు ఉంటుందో దాన్ని పూర్తి స్థాయిలో క్రోడీకరించిన తర్వాత ఈ లిస్ట్ని రిలీజ్ చేయడం జరిగింది. ఇందులో భాగంగా ముందుగా మనం ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా విషయంలో ఒకసారి పరిశీలిద్దాం. ఎవరెవరు ఇక్కడ అభ్యర్థులైతే ఖచ్చితంగా గెలుస్తారు, వాళ్ళ అసెంబ్లీకి పార్లమెంట్కి వెళ్తారు అన్నది ఇక్కడ సూచించడం జరిగింది. ఇందులో భాగంగా ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో 6 స్థానాలు అసెంబ్లీ స్థానాలు జనసేనకి కేటాయిస్తే ఆయా అభ్యర్థులకి ఇస్తే ఖచ్చితంగా వాళ్ళు గెలుస్తారు అన్నది ఇక్కడ సూచిస్తున్నారు. ఇందులో భాగంగా నెంబర్ 1 నర్సాపురం నుంచి pawan kalyan పోటీ చేయాలి. అలాగే భీమవరం కూడా రెండో ఆప్షన్ pawan kalyan గారికి. ఈ రెండు ప్రాంతాల్లో ఆయన పోటీ చేస్తే 2 స్థానాలు అత్యధిక మెజారిటీతో ఆయన గెలుస్తారు అన్న ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నారు. మరొక వైపు తాడేపల్లిగూడెం నుంచి బొలిశెట్టి శ్రీనివాస్ అభ్యర్థిగా నిలబడితే ఆయన గెలుస్తారు. మరొక వైపు నిడదవోలు నుంచి చేగొండి సూర్యప్రకాష్ అభ్యర్థిగా నిలబడాలంటే చేగొండి హరిరామ జోగయ్య గారి కుమారుడికి నిడదవోలు సీటు ఇస్తే ఆయన గెలిచే అవకాశం ఉంటుంది. అక్కడ బలమైన కాపు సామాజిక వర్గం ఉందని చెప్పి అక్కడ ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఇక ఉంగుటూరు పుష్పాల శ్రీనివాస్కి టిక్కెట్ కేటాయించాలని, అలాగే ఏలూరు విషయానికి వస్తే రెడ్డి అప్పలనాయుడు తూర్పు కాపు, నారా శేషు వీళ్ళిద్దరిలో ఎవరో ఒకరికి టికెట్ ఇస్తే ఖచ్చితంగా ఇక్కడ గెలుస్తారని. అంటే ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా janasena పూర్తి స్థాయిలో హోప్స్ పెట్టుకుంది. ఒకటి ఉత్తరాంధ్ర ప్రాంతమైన శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, మరొక వైపు తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ఈ ప్రాంతాల్లోనే janasena ప్రాబల్యం ఉంది. ఆ సామాజిక వర్గ ఓట్ బ్యాంక్ అత్యధికంగా ఆ ప్రాంతంలోనే ఉంది. ఈసారి జనసేనకి వాళ్ళు పూర్తి స్థాయిలో మద్దతు ఇస్తారు. janasena తన సత్తా చాటుకోవాలి అంటే ఈ ప్రాంతాల్లో ఎక్కువ సీట్లు ఇవ్వాలి. ఇది సర్వత్రా గత కొన్ని రోజులుగా వస్తున్న అభిప్రాయాలు. ఇందులో భాగంగా వీళ్ళకి సీట్లు కేటాయించాలని చెప్పి pawan kalyan ముందు ఈ లిస్టు ఉంచడం జరిగింది. మరొక వైపు ఇక పశ్చిమ గోదావరి విషయం ఆ రకంగా ఉంటే ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాకు సంబంధించి సుమారు 7 సీట్లను, 7 అసెంబ్లీ స్థానాలు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో కేటాయించాలి. ఏ నియోజకవర్గాలు కేటాయించాలి, అందులో అభ్యర్థులు ఎవరు ఓసారి పరిశీలిద్దాం. పిఠాపురం నుంచి తంగెల్ల ఉదయ శ్రీనివాస్, ఇతనికి టికెట్ ఇవ్వాలని కోరుతున్నారు. మరొక వైపు కాకినాడ సిటీ నుంచి చిక్కాల దొరబాబు, అలాగే కాకినాడ రూరల్ నుంచి పంతం నానాజీ, అలాగే రాజమండ్రి రూరల్ నుంచి కె దుర్గేష్, కందుల దుర్గేష్ మొదటి నుంచి కూడా pawan kalyan గారితో అత్యంత సన్నిహితంగా ఉండే వ్యక్తి, చాలా యాక్టివ్గా ఉండే వ్యక్తి. రాజమండ్రి నుంచి కందుల దుర్గేష్కి సీటు ఇవ్వాలి అని చెప్పి కోరుతున్నారు. మరొక వైపు రాజానగరం నుంచి ఇప్పటికే pawan kalyan గారు రాజానగరం సీట్ని ఆయన ప్రకటించడం జరిగింది. అక్కడ బత్తుల రామకృష్ణకి, బలరామకృష్ణకి సీట్ ఇస్తే ఖచ్చితంగా అది janasena ఖాతాలో పడుతుంది అని చెప్పి ఆశాభావం వ్యక్తం చేస్తారు. మరొక వైపు కొత్తపేట నుంచి బండారు శ్రీనివాస్కి సీటు కేటాయించాలని, రామచంద్రపురం నుంచి పొలిశెట్టి చంద్రశేఖర్కి సీటు ఇస్తే గెలుస్తారని ఇక్కడ ప్రస్తావించడం జరుగుతుంది. అయితే ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో 7 సీట్లు ప్రకటించడం జరిగింది. మరొక వైపు ఇందాక మనం ముందుగా మాట్లాడుకున్న పశ్చిమ గోదావరి జిల్లాలకు సంబంధించి 6 అంటే 13 సీట్లు ఈ రెండు ప్రాంతాల నుంచి, తూర్పు అలాగే పశ్చిమ ఈ ప్రాంతాల నుంచి 13 సీట్లు జనసేనకి కేటాయించాలి అన్నది ప్రధానంగా వస్తున్న డిమాండ్. మరొక వైపు ఉమ్మడి విశాఖ జిల్లా ఓసారి పరిశీలిద్దాం. ఏ ఏ అభ్యర్థులైతే ఇక్కడ గెలిచే అవకాశం ఉంటుందని చెప్పి ఈ లిస్ట్ని ప్రిపేర్ చేశారో. పెందుర్తి నుంచి పంచకర్ల రమేష్ బాబుకి, అంటే ఈ మధ్య కాలంలోనే వైఎస్ఆర్సీపీ నుంచి పంచకర్ల రమేష్ బాబు janasena తీర్థం తీసుకున్నారు. ఆయన విశాఖ వైసీపీ ప్రెసిడెంట్గా కూడా చేసిన వ్యక్తి, బలమైన సామాజిక వర్గం, కాపు సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి. గతంలో కూడా ఆయన ఎమ్మెల్యేగా గెలిచిన సందర్భం ఉంది. పీఆర్పీలో కూడా ఆయన ఎమ్మెల్యేగా విజయాన్ని సాధించారు. ఆ పంచకర్ల రమేష్ బాబుకి ఈసారి పెందుర్తి నుంచి టికెట్ ఇస్తే ఆయన గెలుస్తారు అని. మరొక వైపు యలమంచిలి సుందరపు విజయ్ కుమార్, గతంలో 2019లో సుందరపు విజయ్ కుమార్ janasena జెండా నుంచే ఆయన బరిలోకి దిగారు. అయితే ఆయన ఓటమి పాలయ్యారు. ఈసారి యలమంచిలి టికెట్ సుందరపు విజయ్ కుమార్కి ఇస్తే ఆయన కూడా గెలిచే అవకాశాలు ఎక్కువ ఉన్నాయని చెప్పి భావిస్తున్నారు. మరొక వైపు చోడవరం శివశంకర్కి కేటాయించాలని చెప్పి ఇందులో సూచిస్తున్నారు. శివశంకర్ janasena ప్రధాన కార్యదర్శిగా కొనసాగుతున్నారు. ఒక రిటైర్డ్ ఉన్నతాధికారి ఆయన. ఆయనకి ఈసారి janasena భావజాలాలతోటి ఆయన ఎక్కువగా ముందుకు సాగుతుంటారు. pawan kalyan గారు కూడా ఉన్నత విద్యలు అభ్యసించిన వాళ్ళు కానీ ఉన్నత ఉద్యోగాలు అభ్యసించిన వాళ్ళంటే చాలా అభిమానం చూస్తారు. మొదటి నుంచి కూడా pawan kalyan గారితో జర్నీ చేస్తున్న శివశంకర్కి, ప్రధాన కార్యదర్శి అయిన శివశంకర్కి ఈసారి చోడవరం టికెట్ కేటాయించాలని చెప్పి వీళ్ళు సూచించడం జరుగుతుంది. మరొక వైపు గాజువాక విషయానికి వస్తే సుందరపు సతీష్కి గాజువాక టికెట్. గతంలో pawan kalyan గారు 2019లో గాజువాక నుంచి బరిలో దిగి ఓటమి పాలయ్యారు. ఈసారి ఎట్టి పరిస్థితుల్లోని కూడా గాజువాక సీటు janasena ఖాతాలోకి రావాల్సి అవసరం ఉంది. గాజువాక నుంచి పోటీ చేసిన అభ్యర్థి అసెంబ్లీలోకి వెళ్ళాలని వీళ్ళు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. అలా జరగాలి అంటే సుందరపు సతీష్కి బలమైన సామాజిక వర్గం, కాపు సామాజిక వర్గం గాజువాకలో ఓట్ బ్యాంక్ ఎక్కువ ఉంది కాబట్టి ఈసారి ఆయన గెలిచే అవకాశాలు ఉన్నది, ఆయనకి టికెట్ కేటాయించాలని సూచిస్తున్నారు. ఇక అనకాపల్లి నుంచి బొలిశెట్టి సత్యనారాయణ, ఈయన కూడా మరొక కార్యదర్శి జనసేనలోని. సో ఆయన కూడా మొదటి నుంచి కూడా బొలిశెట్టి సత్యనారాయణ జనసేనతోటే ప్రయాణం చేయడం జరుగుతుంది. ప్రధాన కార్యదర్శిగా శివశంకర్తో పాటు కూడా ఈయన షేర్ చేసుకోవడం జరుగుతుంది. ఆయనకి అనకాపల్లి అసెంబ్లీ స్థానం ఇస్తే ఆయనకు కూడా గెలిచే అవకాశం ఉంటుంది. ఎందుకంటే విశాఖపట్నం జిల్లా ప్రాంతంలో మనం చూసుకుంటే అనకాపల్లి నుంచి నర్సీపట్నం వరకు కూడా బలమైన కాపు సామాజిక వర్గం ఉంది. సో వాళ్ళకి ఈ సీట్లు కేటాయిస్తే గెలుస్తారు అని చెప్పి ప్రధానంగా pawan kalyan గారు సూచించడం జరుగుతుంది. మరొక వైపు భీమిలి విషయానికి వస్తే పంచకర్ల సందీప్ pawan kalyan గారికి అత్యంత దగ్గరగా ఉండే వ్యక్తి. పంచకర్ల సందీప్ గురించి pawan kalyan గారు చాలా సందర్భాల్లో ప్రస్తావించడం జరిగింది. ఇప్పటికే అతని మీద 18 కేసులు, జనసేనలో ఆయన జాయిన్ అయిన తర్వాత 18 కేసుల్లో ఆయన్ని అన్యాయంగా ఇరికించారని చెప్పి pawan kalyan గారు కూడా చాలాసార్లు సీరియస్ అయిన పరిస్థితి. ఆయనకి అండగా pawan kalyan గారు ఉన్నారు. మొన్న భీమిలి ఇష్యూ, ఎర్రదిబ్బల ఇష్యూ చూసినా సరే పంచకర్ల సందీప్తోటే ఆయన ప్రయాణం సాగింది. అలాగే ఋషికొండ అంశంలో కూడా పంచకర్ల సందీప్ పెద్ద ఎత్తున ఫైట్ చేశారు. సో అలాంటి యువతకి ఎప్పుడు కూడా ప్రోత్సాహం ఇవ్వాలి అని చెప్పి pawan kalyan కోరడం జరుగుతుంది. అదేవిధంగా పంచకర్ల సందీప్ కూడా pawan kalyan గారు గీసిన గీత ఆయన జవదాటడు అని చెప్పి పార్టీలో ఆయనకున్న పేరు, యువకుడు ఎటువంటి కేసులు పెట్టినా pawan kalyan కోసం నా ప్రాణాన్ని సైతం నేను తృణప్రాయంగా వదిలేస్తానని చెప్పి ఆయన పదే పదే పదే, అంటే కరడుగట్టిన జన సైనికుడు పంచకర్ల సందీప్ స్ట్రైట్గా చెప్పాలంటే. సో అలాంటి వ్యక్తికి ఈసారి అవకాశం ఇవ్వాలి, భీముల నుంచి ఆయన బరిలోకి దింపాలి, ఖచ్చితంగా భీముల్లో ఆయన గెలిచే అవకాశం ఉందని సూచిస్తున్నారు. ఇక విశాఖ ఉత్తరం నుంచి శ్రీమతి పసుపులేటి ఉషా కిరణ్, గతంలో కూడా ఈవిడ పోటీ చేసిన సందర్భం ఉంది 2019లో, అయితే ఓటమి పాలయ్యారు. ఈసారి ఉత్తరం నుంచి ఆమెకి అవకాశం ఇవ్వాలని కోరుతున్నారు. అయితే ఉత్తర నియోజకవర్గానికి సంబంధించి గతంలో గంటా శ్రీనివాసరావు 2019లో ఇక్కడి నుంచి విజయం సాధించారు. సో గంటా ఏ నియోజకవర్గాన్ని ఆయన చూన్ చేసుకుంటారో ఆ నియోజకవర్గంలో వేరే వాళ్ళకైతే తెలుగుదేశం పార్టీ ఇచ్చే అవకాశం ఉండదు. ఎందుకంటే సక్సెస్ఫుల్ పొలిటీషియన్ గంటా, ఆయన ఎక్కడ ఏ ప్రాంతం నుంచి పోటీ చేసినా గెలుపుతోనే వస్తాడు కాబట్టి అలాంటి వ్యక్తిని కాదలరు. మళ్ళీ గంటా శ్రీనివాసరావు ఒకవేళ ఉత్తరం నుంచి పోటీ చేసేలా ఉంటే ఉషాకిరణ్కి ఈసారి ఆ స్థానం వచ్చే అవకాశం లేదు. ఒకవేళ గంటా శ్రీనివాస్ గారు లేకపోతే ఒకసారి పరిశీలించాలని కూడా సూచిస్తున్నారు. సో ఉమ్మడి విశాఖ జిల్లా విషయం ఇలా ఉంటే ఉమ్మడి కృష్ణా జిల్లా విషయానికి ఒకసారి వద్దాం. ఉమ్మడి కృష్ణా జిల్లాలో మనం చూస్తే ఉమ్మడి కృష్ణా జిల్లాలో 5 సీట్లని ప్రధానంగా పేర్కొనడం జరుగుతుంది. ఈ 5 ప్రాంతాలు అంటే కృష్ణా, గుంటూరు కలుపుకుని 5 అసెంబ్లీ స్థానాలు జనసేనకి కేటాయించాలని సూచిస్తున్నారు. ముందుగా ఉమ్మడి కృష్ణా జిల్లాలో 3 ప్రాంతాలని ప్రధానంగా ఇక్కడ పేర్కొనడం జరుగుతుంది. అవనిగడ్డ అసెంబ్లీ నియోజకవర్గం నుంచి బండ్రెడ్డి రామకృష్ణకి ఈసారి టిక్కెట్ ఇవ్వాలని చెప్పి ప్రధానంగా జనసేనానికి సూచించడం జరుగుతుంది. ఆయన అయితే గెలిచే అవకాశం ఉంటుంది. ఒకవేళ ఆయన కాకపోతే బచ్చు వెంకటనాథ్ ప్రసాద్కి, వీళ్ళిద్దరిలో ఎవరో ఒకరికి సీటు కేటాయించాలని చెప్పి బలంగా వినిపిస్తున్న వాయిస్. మరొక వైపు పెడన నుంచి బోరగడ్డ వేదవ్యాస్, ఈయన కూడా సీనియర్ పొలిటీషియన్, కాంగ్రెస్ పార్టీ నుంచి కూడా బలమైన నాయకుడిగా పేరున్న వేదవ్యాస్కి ఈసారి ఈ ప్రాంతం నుంచి ఇస్తే ఆయన ఖచ్చితంగా గెలుస్తారు అని చెప్పి ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. ఒకవేళ ఆయన్ని కాకుండా వేరే వాళ్ళని చూద్దామని pawan kalyan గారు భావించినట్లయితే పులపర్తి రామాంజనేయులు, అంజిబాబు అంటారు, ఈ అంజిబాబుకు కూడా సీట్ ఇవ్వాలి, వీళ్ళిద్దరిలో ఎవరో ఒకరికి ఇవ్వాలని చెప్పి ఈయన సూచించడం జరుగుతుంది. ఇక ఉమ్మడి కృష్ణా జిల్లాలో మూడవ స్థానం మనం చూస్తే నూజివీడులో బర్మా ఫణిబాబుకి సీటు ఇస్తే ఆయన ఖచ్చితంగా గెలిచే అవకాశం ఉంటుంది అని చెప్పి ఇందులో పేర్కొనడం జరిగింది. సో ఇవన్నీ కూడా చాలా కీలకమైన పరిణామాలు. ఈసారి ఎన్నికల్లో janasena ఫెయిల్ అవ్వకూడదన్నా, ఖచ్చితంగా అసెంబ్లీలో అడుగు పెట్టాలన్నా, ప్రత్యామ్నాయంగా ఏదైతే తెలుగుదేశం పార్టీలో పొత్తులో వెళ్ళినప్పటికీ కూడా ఫ్యూచర్లో ఒక ప్రత్యామ్నాయ రాజకీయ పార్టీగా janasena ఆవిర్భావం చెందాలి, ఖచ్చితంగా సక్సెస్ రేట్ని సాధించాలి అనుకుంటే ఈ రకంగా సీట్ల సర్దుబాటు చేయాలి, ఈ సీట్లు తీసుకోవాలి, ఇవన్నీ కూడా గెలుపు గుర్రాలు, ఖచ్చితంగా గెలిచే స్థానాలు అని చెప్పి కాపు సామాజిక వర్గం నుంచి పెద్ద ఎత్తున వస్తున్న వాయిస్. మరి దీన్ని pawan kalyan గారు ఏ రకంగా పరిగణలోకి తీసుకుంటారన్నది కాలమే నిర్ణయించాలి. మరొక విషయానికి వస్తే ఉమ్మడి గుంటూరు జిల్లాకు సంబంధించి ఇందాక మనం కృష్ణా చూసాం, ఒకసారి గుంటూరు పరిశీలిద్దాం. గుంటూరు పడమరకు సంబంధించి తులసి రామ్ చరణ్కి ఇక్కడ సీటు ఇవ్వాలి అని చెప్పి ప్రధానంగా ఇక్కడ వాయిస్ వినిపిస్తుంది. మరొక వైపు దర్శి విషయానికి వస్తే మద్దిశెట్టి వేణుగోపాల్, దర్శి నియోజకవర్గం నుంచి మద్దిశెట్టి వేణుగోపాల్కి ఈసారి టిక్కెట్ కేటాయిస్తే ఆయన గెలుస్తారు. అంటే గుంటూరు జిల్లాలో 2 సీట్లు, కృష్ణా జిల్లాలో 3 సీట్లు, మొత్తం గుంటూరు కృష్ణా కలిపి 5 అసెంబ్లీ స్థానాలు ఖచ్చితంగా మీరు తీసుకోవాలి అని చెప్పి ఇక్కడ సూచిస్తున్నారు. మరొక వైపు ఉమ్మడి ప్రకాశం జిల్లా విషయానికి వస్తే ఉమ్మడి ప్రకాశం జిల్లాలో ఒక్క సీటు మాత్రమే గెలిచే అవకాశం ఉంది అని చెప్పి ఇక్కడ సూచిస్తున్నారు. గిద్దలూరులో ఆమంచి స్వాములకి ఇక్కడ సీట్ ఇస్తే గెలిచే ఛాన్స్ ఉంటుంది అని చెప్పి ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. ఇక ఉమ్మడి నెల్లూరు జిల్లా విషయానికి వస్తే ఉమ్మడి నెల్లూరు జిల్లాలో కూడా ఒకే ఒక సీట్ని ఇక్కడ కోరడం జరుగుతుంది. అది మువ్వల రవీంద్రకి ఇక్కడ ఆ స్థానాన్ని కానీ ఇచ్చిలా ఉంటే, ఆ సీటు కానీ ఇక్కడ భర్తీ చేసేలా ఉంటే ఆయనకి ఖచ్చితంగా ఈసారి ఆయన అసెంబ్లీకి వెళ్ళే అవకాశం ఉంటుంది అని చెప్పి పేర్కొంటున్నారు. ఇక రాయలసీమ విషయానికి వస్తే రాయలసీమ అన్నది చాలా కీలకం. ఈ ఎన్నికల్లో రాయలసీమ చాలా ఖచ్చితంగా అన్ని పార్టీలకి కీలకం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి సొంత అడ్డా రాయలసీమ ప్రాంతం, అలాగే చంద్రబాబు నాయుడు గారి అడ్డా కూడా. సో ఇలాంటి రాయలసీమ ప్రాంతంలో ఇద్దరు పెద్ద నాయకులు, ఇద్దరు ఉద్దండులు, రాజకీయ చతురత కలిగిన నాయకులు ఇద్దరు కూడా అదే ప్రాంతానికి చెందినవారు అక్కడ వాళ్ళు రాజకీయాలు చేస్తుంటారు. ఎన్నో సంవత్సరాల నుంచి జరుగుతున్న ప్రశ్న. రాజశేఖర్ రెడ్డి తాతగారి దగ్గర నుంచి రాయలసీమ రాజశేఖర్ రెడ్డి గారికి అడ్డా అయితే, అలాగే చంద్రబాబు నాయుడు గారు కూడా అదే పరిస్థితి. 1983 ముందు నుంచి కూడా చంద్రబాబు నాయుడు రాయలసీమ బిడ్డే. సో ఇద్దరు రాయలసీమ బిడ్డల్ని ఈసారి ఎదుర్కోవాలంటే ఈ కాపు బిడ్డ ఎలాంటి వ్యూహాలు అక్కడ రచిస్తారన్నది పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా మారుతున్న అంశం. ఇందులో భాగంగా ఒక్కసారిగా మనం పరిశీలిద్దాం. రాయలసీమ జిల్లాలో 9 సీట్లను ఇక్కడ ఆ ప్రాంతాల్లో అభ్యర్థుల్ని, ఈ అభ్యర్థులను ఖరారు చేస్తే విజయం సాధించే అవకాశం ఉంటుంది. ఏంటా 9 సీట్లు చూద్దాం. మదనపల్లి నియోజకవర్గం జనసేనకి ఈసారి కేటాయించాలి. శ్రీరామ రామాంజనేయులు ఈయనకి టికెట్ కేటాయిస్తే గెలిచే అవకాశం ఉంటుందని పేర్కొంటున్నారు. మరొక వైపు చిత్తూరుకి సంబంధించి ఆదికేశవుల నాయుడు కుటుంబ సభ్యుల్లో ఎవరో ఒకరికి ఇక్కడి నుంచి janasena నుంచి అభ్యర్థిగా నిలబెడితే ఖచ్చితంగా ఆదికేశవుల నాయుడు టీటీడీ చైర్మన్ కూడా చేసిన ఘనత ఉంది. రాజకీయ పూర్తి స్థాయిలో వాళ్ళ కుటుంబం అంతా కూడా రాజకీయ బ్యాక్గ్రౌండ్ నుంచే వస్తుంది. అలాంటి పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఉన్న ఆ కుటుంబ సభ్యులకి ఎవరికో ఒకరికి సీట్ ఇవ్వాలని చెప్పి ప్రధానంగా ఇక్కడ కోరడం జరుగుతుంది. చిత్తూరు నుంచి వాళ్ళు ఎవరైనా సరే ఖచ్చితంగా జనసేనకి ఆ టికెట్ లభిస్తుంది, గెలుపు సాధిస్తారు. మరొక వైపు ఒక కీలకమైన సూచన ఇక్కడ చేయడం జరిగింది. తిరుపతి నుంచి కొణిదెల నాగబాబు, మెగా బ్రదర్, pawan kalyan గారికి అత్యంత దగ్గరగా ఉండే వ్యక్తి. ఎందుకంటే చిరంజీవి గారు అన్నది అది సెపరేట్, ఆ శకం ముగిసింది. ఆయన రాజకీయాలకు దూరంగా ఉన్నారు, ఆయన ప్రశాంతమైన జీవితాన్ని గడుపుతున్నారు, ఒక మంచి సినిమాలతో ప్రజలను ఆదరిస్తున్నారు. సో రాజకీయ పరంగా మెగా ఫ్యామిలీలో చిరంజీవి గారి అనే శకం ప్రస్తుతానికైతే ముగిసినట్టే. ఫ్యూచర్ ఎలా ఉంటుందన్నది కాలం నిర్ణయించాలి. సో నాగబాబు గారు పవన్ కళ్యాణ్కి పూర్తిగా అండదండలుగా, అంగరక్షకుడుగా ఆయన ఉండే పరిస్థితి. pawan kalyan మీద ఎవ్వరు ఒక్క మాట అన్నా ఫస్ట్ వాయిస్ నాగబాబు దగ్గర నుంచి వస్తుంది. ఆయన ఏ రకంగా ఫైర్ బ్రాండ్ వేరే చెప్పాల్సిన అవసరం లేదు. దేనికైనా సరే తెగించే మనస్తత్వం. pawan kalyan గారు కొన్ని కొన్ని అంశాల్లో ఆయన బరస్ట్ అవుతారు, కానీ నాగబాబు గారు ఏ చిన్న ఇష్యూ వచ్చినా సరే జనసేనకి సంబంధించి వెంటనే ఆయన తన వెపన్స్ తెస్తాడు మాటలు. ఆ మాటల తోటాలు ఎలా ఉంటాయి వేరే చెప్పాల్సిన అవసరం లేదు. అలాంటి నాగబాబు గారు ఈసారి తిరుపతి నుంచి పోటీ చేస్తే ఖచ్చితంగా గెలుస్తారు. అంటే తిరుపతి ఎందుకు చూన్ చేసుకోవాల్సి వచ్చింది? ఉభయ గోదావరి జిల్లాలో జనసేనకి మంచి పట్టుంది, మంచి సామాజిక పరంగా కూడా వాళ్ళకి అండదండలు ఉన్నాయి. ఇలాంటి ప్లేస్లో గెలిస్తే సక్సెస్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. కానీ తిరుపతి ఎంచుకోవడానికి కూడా ప్రధాన కారణం ఉంది కూడా వీళ్ళు భావించడం జరుగుతుంది. ఎందుకంటే గతంలో ప్రజారాజ్యం పార్టీ నుంచి చిరంజీవి గారు తిరుపతి నుంచి ఘన విజయాన్ని సాధించారు. సో ఆ చరిత్ర మళ్ళీ పునరావృతం కావాలి అంటే నాగబాబు గారు అక్కడి నుంచి పోటీ చేస్తే తిరుపతి ప్రజలు ఖచ్చితంగా మెగా బ్రదర్ని ఆదరిస్తారు, మెగా బ్రదర్ అక్కడ సక్సెస్ సాధిస్తారు అని చెప్పి ఇక్కడ సూచించడం జరిగింది. ఒక్క తిరుపతి ప్రాంతంలో నాగబాబు గారిని పోటీ చేస్తే ఆ చుట్టుపక్కల ప్రాంతాలు అంటే చిత్తూరు జిల్లా అంతా కూడా దాని ప్రభావం కనిపించే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా ఆ ప్రాంతం నుంచి అయితే ఆయన పోటీ చేయాలని ప్రధానంగా సూచిస్తున్నారు. ఇక మరొక వైపు నంద్యాల విషయానికి వస్తే శెట్టి విజయ్ కుమార్కి నంద్యాల టికెట్ కేటాయిస్తే ఆయన కూడా గెలిచే ఛాన్స్ ఉంటుందని చెప్పి ఇక్కడ ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. గుంతకల్లు మణికంఠ, గుంతకల్లుకి మణికంఠని అభ్యర్థిగా ఖరారు చేయాలని చెప్పి సూచిస్తున్నారు. ఇక రాజంపేట విషయానికి వస్తే రాజంపేట కూడా జనసేనకి మంచి ఫాలోయింగ్ ఉన్న నియోజకవర్గం. సో అక్కడ నుంచి ఎంవి రావుని అక్కడ కానీ బరిలో దించితే ఖచ్చితంగా ఆయన అసెంబ్లీలో అడుగు పెడతారు అని చెప్పి ఇక్కడ చెప్పడం జరుగుతుంది. అంతేకాకుండా అనంతపూర్ టీసీ వరుణ్కి కేటాయించాలని సూచిస్తున్నారు. ఇక పుట్టపర్తి విషయానికి వస్తే శివశంకర్, బ్లూ మూన్ విద్యా సంస్థల అధినేత ఎవరైతే ఉన్నారో శివశంకర్, ఆయనకి ఇక్కడ సీటు కేటాయించాలి. పుట్టపర్తి కూడా ఖచ్చితంగా జనసేనకి మంచి ఫాలోయింగ్ ఉన్న నియోజకవర్గం. pawan kalyan గారు అంటే చాలామంది అభిమానులు ఉన్నారు, అక్కడ గెలిచే అవకాశం ఉంటుందని. ఇక తంబళ్ళపల్లి నుంచి కొండా నరేంద్ర, తంబళ్ళపల్లి ప్రాంతం నుంచి కొండా నరేంద్రని ఇక్కడ బరిలో ఉంచాలి అని చెప్పి ప్రధాన సూచన. అంటే రాయలసీమ ప్రాంతంలో 9 సీట్లు అయితే ఖచ్చితంగా గెలిచే ఛాన్స్ ఉంటుంది అని చెప్పి ఇక్కడ పేర్కొంటున్నారు. ఇక ముఖ్యంగా pawan kalyan గారికి పూర్తి స్థాయిలో బలం ఉంది అని చెప్పి ఎక్కువ ప్రచారం జరుగుతున్న ప్రాంతాలు తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి కాకుండా ఉత్తరాంధ్ర ప్రాంతంలో కూడా, అంటే ఉమ్మడి శ్రీకాకుళం, విజయనగరం జిల్లాలో కూడా ఈయనకి బలమైన సామాజిక వర్గంతో పాటుగా ఓట్ బ్యాంక్ కూడా ఉంది అని చెప్పి ఇక్కడ ప్రస్తావించడం జరిగింది. ఇందులో భాగంగా ఉమ్మడి శ్రీకాకుళం, విజయనగరం జిల్లాలో 5 సీట్లు janasena ఈసారి ఎన్నికల్లో తీసుకోవాలి అని చెప్పి సూచిస్తున్నారు. ఏ సీట్లు ఒకసారి పరిశీలిద్దాం. ఇక ఎచ్చెర్ల విషయానికి ఎచ్చెర్లలో పొగిరి సురేష్ బాబు, ఈయనకి టికెట్ కేటాయించాలని చెప్పి ఇక్కడ సూచించడం జరుగుతుంది. నెల్లిమర్ల శ్రీమతి లోకం మాధవి, ఈమెకి సీట్ ఇస్తే నెల్లిమర్ల సీట్ అంటే మొదటి నుంచి కూడా నెల్లిమర్ల సీటు జనసేనకే వస్తుందని భావిస్తున్నారు. అలాగే లోకం మాధవికి ఈ సీటు ఖరారీ అయిపోయిందని చెప్పి కూడా పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. ఇక్కడ కూడా అదే సూచించడం జరిగింది, ఆవిడకి సీట్ ఇస్తే ఇక్కడ వర్కౌట్ అవుతుందని. ఇక విజయనగరం విషయానికి వస్తే గుర్రాల అయ్యలు, ఈయనకి కూడా విజయనగరం సీట్ ఇస్తే గెలిచే అవకాశం ఉంటుంది, ఓసారి పరిశీలించాలి అని చెప్పి సూచిస్తున్నారు. ఇక ఒకవేళ విజయనగరంలో గుర్రాల అయ్యలు కాకపోతే పాలవలస యశస్విని, ఈవిడ కూడా ముఖ్య కార్యదర్శి జనసేనలోని ప్రధాన కార్యదర్శిగా ఆమె కూడా శివశంకరు, బొలిశెట్టి శ్రీనివాస్తో పాటుగా ఈవిడ ప్రధాన కార్యదర్శిగా కొనసాగుతుంది. స్థానికురాలు, హైకోర్టు లాయర్ కూడా ఈవిడ. సో ఈవిడికి ఇస్తే విద్యావంతురాలు కాబట్టి ఓట్ బ్యాంకు ఎక్కువ విజయనగరంలో ఆ సిటీలో ఆవిడికి అనుకూలంగా ఉండే అవకాశం ఉంటుంది. మహిళ కాబట్టి ఖచ్చితంగా విద్యావంతురాలు కాబట్టి సక్సెస్ వస్తుంది అని చెప్పి భావించడం జరుగుతుంది. పాలవలస యశస్వినికి ఇచ్చినా సరే ఇక్కడ గెలుస్తారు అని చెప్పి ఆశాభావం వ్యక్తం చేస్తారు. ఇక గజపతి నగరం విషయానికి వస్తే పడాల అరుణ, బొత్స సత్యనారాయణ గారి సోదరి పడాల అరుణ గారికి ఇక్కడి నుంచి టికెట్ కేటాయించాలి. ఈవిడ మాజీ మంత్రి కూడా, బలమైన సామాజిక వర్గం ఉంది, బలమైన ఓట్ బ్యాంక్ ఉంది, గతంలో మంత్రి చేసిన అనుభవం ఉంది కాబట్టి పడాల అరుణకి ఇక్కడ నుంచి ఈ సీటు కేటాయిస్తే వర్కౌట్ అవుతుంది అని చెప్పి ప్రధాన సూచిస్తున్నారు. ఇక నియోజకవర్గాలు, అసెంబ్లీ నియోజకవర్గాలకు సంబంధించి ఈ లిస్టు ప్రకారంగా మనం చూస్తే 41 అసెంబ్లీ నియోజకవర్గాలు ఇప్పటి వరకు కూడా గెలిచే అభ్యర్థులు వీరు అని సూచించడం జరుగుతుంది. మరొక వైపు దీంతో పాటుగా పార్లమెంటు నియోజకవర్గాలను కూడా ప్రధానంగా సూచించడం జరిగింది. 6 పార్లమెంటు నియోజకవర్గంలో ఏ ఏ అభ్యర్థులు అయితే వాళ్ళు పార్లమెంట్లో అడుగు పెడతారు. ఈసారి పార్లమెంట్, అసెంబ్లీ రెండూ కూడా janasena తను ప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది, సక్సెస్ రేట్ సాధించాల్సిన అవసరం ఉంది. pawan kalyan గారు కూడా పదే పదే చెప్పే అంశాలన్నీ కూడా janasena ఈసారి ఎన్ని సీట్లు వచ్చినాయి అన్నది పక్కన పెట్టండి, నా వ్యూహం నాకున్నది, కానీ వచ్చిన సీట్లలో 98% మనం సక్సెస్ సాధించాలి. అంటే ఒక 30-40 సీట్లు వచ్చినాయి అంటే అవన్నీ కూడా మనం గెలాలి అని చెప్పి ఆయన ప్రధానంగా సూచిస్తున్నారు. అందులో భాగంగా పార్లమెంటు నియోజకవర్గాలు ఓసారి పరిశీలిద్దాం. ఇంకా పార్లమెంట్ నియోజకవర్గానికి విషయానికి వస్తే నర్సాపురం పార్లమెంటు నియోజకవర్గానికి మల్లినీడి తిరుమలరావు, ఈయనకి పార్లమెంటు స్థానం కేటాయిస్తే నర్సాపురంలో ఆయన గెలిచే అవకాశాలు ఉన్నాయి. కానీ ఇక్కడ కాస్త కన్ఫ్యూజన్ ఉండే పరిస్థితి. ఎందుకంటే నర్సాపురం ఇప్పటికే రఘురామరాజు అడ్డా కింద ఉంది. ఆయన వైఎస్ఆర్సీపీని పూర్తిగా విభేదించిన వ్యక్తి. ఈసారి పొత్తులో భాగంగా టీడీపీ అయినా, janasena అయినా, బీజేపీ అయినా ఏదో ఒక పార్టీ నుంచి ఆయన ఖచ్చితంగా అక్కడ పార్లమెంట్ అభ్యర్థిగా ఉంటారని ఇప్పటి వరకు వస్తున్న వాయిస్. మరి అలాంటి పరిస్థితుల్లో ఈ మల్లివీడి తిరుమలరావుకి ఏ రకంగా అక్కడ సీట్ వచ్చే అవకాశం ఉంటుంది? ఇది కొద్దిగా ఆలోచించాల్సిన అవసరం ఉంది. మరి ఏ ఈక్వేషన్స్ తోటి ఈ పేరుని ఇక్కడ అనౌన్స్ చేశారన్నది కూడా ఒకసారి ఆలోచించాలి. ఏం జరుగుతున్నది అన్నది చూడాలి. ఇక కాకినాడ విషయానికి వస్తే సానా సతీష్కి కాకినాడ పార్లమెంటు అభ్యర్థిగా ఆయనకి కానీ టికెట్ ఇస్తే గెలిచే అవకాశం ఉంటుంది. కాకినాడలో కూడా బలమైన సామాజిక వర్గమే కాకుండా pawan kalyan గారికి కూడా పెద్ద ఎత్తున అక్కడ ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది, ఓట్ బ్యాంక్ ఉంది. అందుకని ఆ ప్రాంతంలో ప్రభావితం జరిగేది. ఎందుకంటే మొన్నటి వరకు pawan kalyan గారు కూడా కాకినాడ, పిఠాపురం కొన్ని కొన్ని పేర్లు వినిపిస్తున్నాయి తూర్పుగోదావరి జిల్లాలో. ఆ ప్రాంతాల నుంచి pawan kalyan గారు కానీ ఒకవేళ పోటీ చేస్తే ఆ జిల్లా వ్యాప్తంగా దాని ప్రభావం పడుతుంది, ఉభయ గోదావరి జిల్లాలో కూడా ఆ ప్రభావం ఉంటుందని భావిస్తున్నారు. కానీ ఇక్కడ పేర్కొన్నట్లుగా సానా సతీష్కి కాకినాడ పార్లమెంటు స్థానాన్ని ఇవ్వాలని కోరుతున్నారు. ఇక మచిలీపట్నం విషయానికి వస్తే బాలశౌరి గతంలో ఏదైతే వైఎస్ఆర్సీపీ ఎంపీ కింద గెలిచారో ఆయన మొన్న pawan kalyan గారి సమక్షంలో janasena పార్టీలో ఆయన తీర్థం పుచ్చుకున్నారు. చాలా యాక్టివ్గా ఉండే వ్యక్తి, ఆయనకి ఖచ్చితంగా ఆ సీట్ ఇవ్వాలి. ఎందుకంటే ఎంపీగా ఆయన ఆ స్థానాన్ని వదులుకుని ఈ పార్టీలోకి వచ్చారు కాబట్టి ఆయన ఖచ్చితంగా అక్కడి నుంచి బరిలో ఉంటారు. అందులో ఎటువంటి అపోహలు అవసరం లేదు. వేరే వాళ్ళకి ఛాన్స్ వచ్చే ఛాన్స్ కూడా అక్కడ చాలా తక్కువ. ఇక అనకాపల్లి విషయానికి వస్తే ఇది కూడా చాలా కీలకంగా పేర్కొన్న అంశం. కొణిదెల నాగబాబు గారి పేరు, మెగా బ్రదర్ పేరు రెండు ప్రాంతాల్లో వినిపిస్తున్నది. ఒకటి పార్లమెంటు స్థానం, ఒకటి అసెంబ్లీ స్థానం. ఆయన అసెంబ్లీకి వెళ్ళాలనుకుంటే ఇలా ఉంటే తిరుపతి నుంచి పోటీ చేయాలి, పార్లమెంటుకి వెళ్ళాలనుకుంటే అనకాపల్లి నుంచి పోటీ చేయాలి అని చెప్పి ప్రధానంగా ఇక్కడ సూచిస్తున్నారు. అనకాపల్లి చూన్ చేసుకోవడానికి ప్రధాన కారణం నేను ముందుగానే ప్రస్తావించినట్టుగా అనకాపల్లి నుంచి నర్సీపట్నం వరకు కూడా ఉన్న నియోజకవర్గాలంతా కూడా కాపు సామాజిక వర్గ ఓట్ బ్యాంక్ చాలా ఎక్కువ ఉంటుంది. గుడివాడ అమర్నాథ్ అక్కడి నుంచే గెలిచిన దాఖలాలు ఉన్నాయి గతంలో. అలాగే గంటా శ్రీనివాస్ అక్కడి నుంచే గెలిచిన దాఖలాలు ఉన్నాయి. అలాగే ముత్తంశెట్టి శ్రీనివాస్ కూడా అక్కడి నుంచి ఎంపీ అయిన పరిస్థితి ఉంది. సో ఏ ఈక్వేషన్స్లో చూసుకున్నా కాపు సామాజిక వర్గానికి చెందిన నేతలు అక్కడి నుంచే సక్సెస్ సాధించడం జరిగింది, విజయాలు సాధించడం జరిగింది. ఇద్దరు మంత్రులు అయ్యారు. గంటా శ్రీనివాసరావు అనకాపల్లి నుంచి పోటీ చేసిన తర్వాత మంత్రి అయిన సందర్భం, అలాగే అమర్నాథ్ కూడా, గుడివాడ అమర్నాథ్ కూడా అక్కడి నుంచే పోటీ చేశారు, మంత్రి అయ్యారు. ముత్తంశెట్టి శ్రీనివాస్ అక్కడి నుంచి పార్లమెంటు కూడా ఆయన వెళ్ళిన దాఖలాలు ఉన్నాయి. సో ఈ నేపథ్యంలో అనకాపల్లి నుంచి నాగబాబు పోటీ చేస్తే బాగుంటుంది. అంతేకాకుండా దీనికి వేరే ఈక్వేషన్స్ కూడా ఉన్నాయి. గతంలో అల్లు అరవింద్ ప్రజారాజ్యం పార్టీ నుంచి అల్లు అరవింద్ గారు కూడా అనకాపల్లి పార్లమెంటు స్థానం నుంచి ఆయన పోటీ చేశారు. సరే, ఆయన ఓడిపోయినప్పటికీ కూడా మంచి ఓటు శాతం ఆయన చేజిక్కించుకోవడం జరిగింది. సో గతంలో ఫెయిల్యూర్ని ఈసారి సక్సెస్గా చేయాలంటే నాగబాబు అక్కడి నుంచి పార్లమెంటు స్థానానికి పోటీ చేయాలి. దాని ప్రభావం విశాఖ జిల్లా వైపు పడుతుంది. అలాగే అనకాపల్లి జిల్లా ఏజెన్సీ ప్రాంతాల మీద కూడా ప్రభావం చూపించే అవకాశం ఉంటుంది అరకు ప్రాంతాల్లోని. సో ఇవన్నీ కూడా ఈ ఈక్వేషన్స్లో చూసుకుంటే నాగబాబు ఆ ప్రాంతం నుంచి పార్లమెంటుకి పోటీ చేస్తే ఎమ్మెల్యేలు కూడా అది ప్లస్ అవుతుందని చెప్పి బలంగా వినిపిస్తున్న వాయిస్. ఇక నాగబాబు కాకపోతే ఆయన ఒకవేళ తిరుపతి నుంచి ఎమ్మెల్యే కింద ఆయన పోటీ చేయాలనుకుంటే బొలిశెట్టి సత్యనారాయణకి జనసేన ప్రధాన కార్యదర్శి ఎవరైతే ఉన్నారో ఆయనకి ఇక్కడ ఎంపీ సీటు కేటాయించాలని చెప్పి ఇక్కడ సూచిస్తున్నారు. ఇక రాజంపేట పార్లమెంటు స్థానానికి ఎంవి రావు, ఒకవేళ ఆయనకి ఎమ్మెల్యే కానీ ఇవ్వలేని పరిస్థితిలో ఉంటే ఈక్వేషన్స్లోని ఆయనకైనా రాజంపేట ఎంపీ కింద ఇస్తే ఆయన కూడా బలమైన అభ్యర్థి అవుతారని చెప్పి. మరొక వైపు విజయనగరం గేదెల శ్రీనివాసు, తూర్పు కాపు గేదెల శ్రీనివాస్కి టికెట్ కేటాయిస్తే ఖచ్చితంగా ఆయన కూడా గెలిచే అవకాశం ఉంటుంది. ఆయన ఇప్పుడే చాలా యాక్టివిటీస్ అన్నీ కూడా ఆ ప్రాంతాల్లో చేస్తున్నారు. విశాఖపట్నం అనివ్వండి, లేకపోతే విజయనగరం అనివ్వండి, శ్రీకాకుళం అనివ్వండి, అందరికీ కూడా సుపరిచితమైన పేరు. సో ఆయనకి ఈసారి అక్కడ టికెట్ కేటాయిస్తే విజయనగరంలో ఖచ్చితంగా ఆయన గెలిచే అవకాశం ఉంటుంది. అంటే మొత్తం మీద చూస్తే 41 అసెంబ్లీ స్థానాలకి 6 పార్లమెంటు స్థానాలకి పూర్తి స్థాయిలో లిస్ట్ అయితే ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఈ లిస్టు ప్రకారంగా pawan kalyan గారు మరింత కసరత్తు చేసి ఎవరైతే పూర్తి స్థాయిలో 100% సక్సెస్ రేటు సాధిస్తారో, బలమైన అభ్యర్థులుగా ఉంటారో ఈ పేర్లను ఒకసారి పరిగణనలో తీసుకుంటే వాళ్ళకి సీట్లు కేటాయించాలి. 25% ఉన్న కాపు సామాజిక వర్గానికి అత్యధిక సీట్లు జనసేన నుంచి వస్తేనే ఈసారి అసెంబ్లీలో సక్సెస్ రేటు కనిపిస్తుంది. ప్రత్యామ్నాయంగా రానున్న రోజుల్లో జనసేన పూర్తి స్థాయిలో సక్సెస్ రేటు ఉంటుంది. అలాగే పార్లమెంట్లో అడుగు పెట్టాలన్నా ఈ అభ్యర్థులు ఇవ్వాలని ప్రధానంగా సూచిస్తున్న పరిస్థితి. మరి చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి ఈ లిస్టు వెళ్ళిన తర్వాత ఇందులో ఎలాంటి కోతలు ఉంటాయో, మరి ఉమ్మడిగా ఈ లిస్టులు ప్రకటన చేయాలి కాబట్టి వాళ్ళు ఏ నిర్ణయం తీసుకుంటారో అన్నది చూడాల్సిన అవసరం ఉంది. ఏదైనప్పటికీ కూడా 41 అసెంబ్లీ స్థానాలకి 6 పార్లమెంటు స్థానాలకి అభ్యర్థులు అన్నది పెద్ద ఎత్తున వైరల్ అవుతున్న అంశం. దీన్ని pawan kalyan గారు ఏ రకంగా చూస్తారో, ఇవి కాకుండా ఇంకా ఎక్స్ట్రా సీట్లు తీసుకుంటారో లేకపోతే ఇందులో కొద్దిగా